కాయకష్టం చేసి ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ సంపాదించిన డబ్బులతో కొన్నేళ్ల క్రితం 20 లేఅవుట్లలో కొనుగోలు చేసిన 5000 ప్లాట్లను ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్యంతో పెద్ద చెరువు కబ్జా చేసిందని ముంపు బాధితులు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. చాలా ప్రాంతాల్లో చెరువులు కబ్జాకు గురవుతుంటే ఇక్కడ మా ప్లాట్లను మాత్రం చెరువు కబ్జా చేసిందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితులు పెద్ద చెరువు వద్ద ధర్నా చేపట్టారు. 1985వ సంవత్సరంలో 20 లేఅవుట్లలో 5000 మందికి పైగా ప్లాట్లను కొనుగోలు చేసినప్పుడు 93.5 ఎకరాల్లో ఉన్న పెద్ద చెరువు ఇరిగేషన్ అధికారుల తప్పిదంతో 460 ఎకరాలుగా ఎలా మారిందని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ సత్యనారాయణ ప్రశ్నించారు. చాలా ప్రాంతాల్లో చెరువులను కబ్జా చేస్తుంటే ఇక్కడ మాత్రం మా ప్లాట్లను చెరువు కబ్జా చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేదన్నారు. మా ప్లాట్లను కొనుగోలు చేసేందుకు బడా బడా బాబులు ముందుకొస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా తమకు న్యాయం చేయాలని ప్రజా పాలనలోనూ వినతి పత్రం ఇచ్చామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా కలెక్టర్ స్పందించి మా ప్లాట్లు మాకు దక్కేలా చూడాలని కోరారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు.
మా లేఅవుట్స్ అన్నీ కూడా 1985 నుంచి మొదలైనయండి. మొత్తం 20 లేఅవుట్లు. ఆ రోజున్న వ్యవస్థ గ్రామీణ వ్యవస్థ. సో అమీన్పూర్ విలేజ్ వాళ్ళ యొక్క పర్మిషన్తో మా అన్ని లేఅవుట్లు కూడా అప్రూవ్ అయినాయి. అమీన్పూర్ అధికారులు ఇచ్చిన, పంచాయతీ అధికారులు ఇచ్చిన లేఅవుట్లే మా అన్ని. అలాగే సార్, చెరువుల్లో నీరు అనేది 93 ఎకరాల్లోనే ఉండేయండి నీళ్ళు ఎప్పుడూ కూడా.
అప్పుడు చెరువులో నీళ్లు లేవండి?
అది ఎండిపోయినా ఉన్నా సరే 93 ఎకరాలకే పరిమితమైన చెరువు. గత 40 సంవత్సరాల నుంచి కూడా 93 ఎకరాలకే పరిమితమైన చెరువు. నిజాం ప్రభుత్వం దగ్గర నుంచి, హయాం నుంచి, even revenue record, municipal record, panchayat record ఎక్కడ చూసినా 93 ఎకరాల చెరువే ఉందండి. ఈవెన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా 93 ఎకరాల చెరువేనే రికార్డు అయి ఉంది, ఇన్క్లూడింగ్ FTLతో. సో అలాంటిది ఈ రోజున కావాలని కొండల్లో ఉన్న ఒక కొత్త చెరువుతో అనుసంధానం చేస్తూ, మా లోయల్లో ఉన్న మా పాత చెరువుని, మా పెద్ద చెరువుని అనుసంధానం చేస్తూ కొండల్లో ఉన్న చెరువుకి రెండింటికి కలిపి ఒకటే FTL నిర్ధారించడం అనేది ఇరిగేషన్ వాళ్ళు చేసిన ప్రధానమైన కుట్ర ఇది. ఈ విధంగా మా ప్లాట్లన్నిటి కూడా ముంపుకు గురి చేస్తున్నారు. 2014లోను 2008లోను ఉడా లేఅవుట్ అండ్ పంచాయతీ లేఅవుట్లు కూడా ఈ ముంపులో ఉన్న ఈ FTL పరిధిలోకి తీసుకొచ్చారు. ఈ విధంగా కొత్తగా FTL తయారు చేయడం అనేది చరిత్రలో ఇప్పుడు వరకు ఎప్పుడూ లేదు. గత 100 సంవత్సరాల నుంచి లేని చరిత్రని ఈ రోజు కొత్తగా ఇరిగేషన్ అధికారులు కుతంత్రముగా కుయుక్తులు పన్ని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి, మేమందరం కూడా భయపడి 400కి 500కి 5000కి ప్లాట్లు అమ్ముకుని వెళ్ళిపోయిన తర్వాత చెరువుని మళ్ళీ యథాస్థానానికి తీసుకొస్తూ 93 ఎకరాలకే మళ్ళీ కుదిస్తూ అప్పుడు మెగా బిల్డర్స్కి, పెద్ద పెద్ద బిల్డర్స్కి మా ప్లాట్లన్నీ కూడా దారాదత్తం చేయడానికి ఈ విధమైన కుట్ర పన్నారు.